News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సత్యసాయి జిల్లా Kadiri నియోజకవర్గంలో సున్నపుగుట్ట తండలో స్థానిక తెదేపా నాయకులు సోమ్లా నాయక్ను Kadiri బంజారా ఉద్యోగులు శాల్వా మరియు పూలమాలలతో ఘనంగా సన్మానించారు. సోమ్లా నాయక్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి నేటి వరకు ఎంతో కృషి చేశారని, అహర్నిశలు గిరిజన జాతి కోసం పాటుపడిన వ్యక్తి అని కొనియాడారు. పార్టీకి చేసిన సేవలను గుర్తించి అధిష్టానం గిరిజన సలహా మండలి సభ్యులుగా ఎన్నుకోవడం జరిగిందని వారికి గిరిజన బంజారా ఉద్యోగులు తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఇంకా ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా అభినందించారు. సోమ్లా నాయక్ మాట్లాడుతూ జాతి ప్రయోజనాల కోసం పనిచేస్తామని తెలియజేశారు. ముఖ్యంగా తమకు సహకరించిన తమ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు భూక్యా అనిల్ నాయక్, మూడే రవి నాయక్, నాగరాజు నాయక్, ఐసి బాలాజీ నాయక్, మూడే నరసింహ నాయక్, ఆర్టీసీ బాలు నాయక్, శివ నాయక్, శంకర్ నాయక్, సిఆర్పి శంకర్ నాయక్, బాలు నాయక్, తిమ్మప్ప నాయక్, తిరుమల నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మరియు మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు గుర్తించి అతనికి ఈ పదవి రావడానికి కృషి చేసినందుకు వారందరికీ కూడా Kadiri బంజారా ఉద్యోగుల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా మామగారైనటువంటి సోమ్లా నాయక్ గారు ఇంకా గొప్ప పదవులు, ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి మేమంతా కూడా ఆశిస్తున్నాము. ఈరోజు Kadiri బంజారా ఉద్యోగులందరూ కలిసి ఈ సన్మానం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగస్తులు అయినటువంటి శ్రేయోభిలాషులు మరియు అందరూ కలిసి వచ్చాము. ముఖ్యంగా రవి నాయకు, నాగరాజు నాయకు, ఐసి బాలాజీ నాయకు, బాలు నాయక్ గారు అయిన బాలు నాయకు, నరసింహ నాయకు, శంకర్ నాయకు, శివ నాయకు, శంకర్ మరియు తిమ్మప్ప నాయక్ అందరూ కూడా వచ్చి సన్మానం చేస్తున్నారు. ఈ Kadiri బంజారా ఉద్యోగుల తరపున మా మామగారు అయినటువంటి సోమనాయక్కి ఇంకా పెద్ద పెద్ద పదవులు రావాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేమందరము కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మామ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
1982 మార్చి నెల 29వ తారీఖు పార్టీ స్థాపించినటువంటి పార్టీనే పరమావధిగా కష్ట నష్టాలకు కష్టాలకు ఎన్ని కష్టాలు ఉన్నా ఒడిదుడుకులు ఉన్నా యాడ తెలుగుదేశం మీటింగ్ ఉందంటే వరంగల్లోని మళ్ళీ వైజాగ్ ఉంది, హైదరాబాద్ ఉంది, తిరుపతి ఉంది, కర్నూలు ఉంది.
ఉండదు.
ప్రతి ఒక్క మహానాడు కూడా అటెండ్ అయ్యి పార్టీని ప్రమావుడిగా 12 సంవత్సరాలు మండల మార్కెట్, 12 సంవత్సరాలు మండల కన్వీనర్గా, 3 సంవత్సరాలు అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్గా, జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్గా 6 సంవత్సరాలుగా, సమైక్య రాష్ట్రంలో ఉపాధ్యక్షునిగా 6 సంవత్సరాలుగా పార్టీని పరమావధిగా పనిచేసినందుకు ఈరోజు నాకు పార్టీ గుర్తించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, యువనేత లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, మా కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కందికుంట గారి ఆశీస్సులతో ఈపొద్దు నాకు ఆ పదవి రావడం మా జాతికి ఎంతో రుణపడి ఉంటానని, ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా మా జాతి ముందుకు పోవాలనేది నా కోరిక. ఎక్కడ కూడా పొరపాటు రాకోకుండా ఏ హెచ్చుతక్కులున్నా అన్ని నియోజకవర్గాలు తిరిగి నాకు సలహా కూడా ఇచ్చినారు. జిల్లాలో ఫస్ట్ చూడు, గిరిజనుల తాండాలకు పో, అక్కడ సాధక బాధకాలు వాళ్ళ సదుపాయాలు ఏంటి కావాలో అవన్నీ నోట్ చేసుకొని రావాలని చెప్పినారు. ఫస్ట్ ప్రాధాన్యత మా జిల్లాకి ఇచ్చి మిగతా జిల్లాలు కూడా స్టేట్ వైడ్ తిరగలి కాబట్టి అన్ని జిల్లాలు నా శాయశక్తులా తిరిగి గిరిజనులకు, మనకు రాయలసీమలో ఉండేది మూడే తెగలు, లంబాడీసు, ఎరికల, యానాది. మైదాన ప్రాంతంలో ఉండబడినవి ఇవి. ఏజెన్సీ ప్రాంతాల్లో రకరకాలు గిరిజనులు ఉన్న అన్ని ప్రాంతాలకు తిరిగి ఆ సర్వేశ్వరుని దయ వల్ల, ఆ ఏడుకొండల దయ వల్ల, లోకేష్ బాబు ఆశీస్సులతో ఈ నాకు ఇచ్చిన బాధ్యతను ప్రాంతం లేకుండా ఏ పొరపాటు చేయకుండా నెరవేరుస్తానని ఈ నా బంజారా సంఘం నాయకులందరికీ పేరు పేరున నమస్కారం చేసుకుంటూ.